రామగుండం రైల్వేస్టేషన్ పనుల పర్యవేక్షణకు శుక్రవారం సౌత్ సెంట్రల్ రైల్వే జియం అరుణ్ కుమార్ విచ్చేశారు. రామగుండం రైల్వే స్టేషన్కు వచ్చిన సౌత్ సెంట్రల్ రైల్వే జియం అరుణ్ కుమార్ను రామగుండం BJP incharge Kandula Sandhyarani, fight for better society అధ్యక్షులు మద్దెల దినేష్ కలిసి జీఎంకు పలు సమస్యలను వివరించారు. ఈ సందర్భంగా సంధ్యారాణి మాట్లాడుతూ రామగుండం రైల్వే స్టేషన్ సమీపంలోని కుందనపల్లి, పెద్దంపేట్, కన్నాల రైల్వే గేట్ల కారణంగా ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారని, ఆ మూడు గేట్ల వద్ద రైల్వే ఓవర్ బ్రిడ్జ్లను నిర్మించాలని కోరడం జరిగిందని తెలిపారు. అందుకు జీఎం సానుకూలంగా స్పందించారని తెలిపారు. రామగుండం నుండి సికింద్రాబాద్కు ఉదయం భాగ్యనగర్ ఎక్స్ప్రెస్ ఒక్కటే ఉండడంతో ప్రయాణికులకు ఇబ్బంది అవుతుందని, ఉదయం 8, 9 గంటల సమయంలో మరో రైలు నడపాలని, రామగుండం నుండి తిరుపతి ప్రత్యేక రైలు నడిపించాలని కోరడం జరిగిందన్నారు. రామగుండం రైల్వే స్టేషన్లో నవజీవన్, హంసఫర్, తమిళనాడు, జైపూర్ దక్షిణ రైళ్లను రామగుండం స్టేషన్లో నిలపాలని కోరడం జరిగిందన్నారు.
భారతీయ జనతా పార్టీ కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం అమృత్ నిధుల కింద పెద్ద మొత్తంలో రైల్వే స్టేషన్ల మరమ్మతుల కోసం ఎయిర్పోర్ట్ తరహాలో రైల్వే స్టేషన్లన్నీ కూడా సుందరీకరణ చేస్తూ వేల కోట్ల నిధులని మంజూరు చేయడం జరిగింది. ఈ క్రమంలో రామగుండం రైల్వే స్టేషన్లో జరుగుతున్నటువంటి పనులని పరిశీలించడానికి దక్షిణ మధ్య రైల్వే జిఎం గారు అరుణ్ కుమార్ జైన్ గారు రామగుండం రైల్వే స్టేషన్కి రావడం జరిగింది. వారికి స్వాగతం తెలియజేస్తూ ఇక్కడ జరుగుతున్నటువంటి ఇబ్బందులని వారి దృష్టికి తీసుకెళ్లేటువంటి ప్రయత్నం ప్రత్యేక నివేదిక ద్వారా వారికి తెలియజేయడం జరిగింది. ముఖ్యంగా భారత ప్రభుత్వం కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారు దాదాపుగా ఇక్కడ 30 కోట్ల నిధులను ఇక్కడ అభివృద్ధి కోసం కేటాయించడం జరిగింది. ముందుగా కేంద్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఏదైతే కుందన్పల్లి, పెద్దంపేట్, కన్నాలకు సంబంధించి రైల్వే గేట్లతోటి ఈ ప్రాంతంలో ఉన్న అనేక గ్రామాల ప్రజలు ఇబ్బంది పడుతున్నటువంటి క్రమంలో ఈ 3 రైల్వే గేట్ల వద్ద ఆర్ఓబీలని వెంటనే శాంక్షన్ చేపించి మరి అభివృద్ధి చేసి ప్రజలకి అందుబాటులోకి తీసుకురావాలని, ఆర్ఓబీల నిర్మాణం వెంటనే చేపట్టాలని వారికి చెప్పడం జరిగింది. దాంతో పాటుగా ఏవైతే ప్రత్యేక రైళ్లు ఉన్నాయో వాటిని రామగుండం స్టేషన్లో స్టాఫ్ ఇవ్వాలని, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా అందుబాటులోకి తీసుకురావాలని, అదే రకంగా ఉదయం పూట భాగ్యనగర్ తర్వాత హైదరాబాద్ వెళ్ళేటువంటి ఈ ప్రాంత ప్రజల కోసం ఒక ప్రత్యేక రైలుని ఏర్పాటు చేయాలని, దాంతో పాటుగా తిరుపతి, షిరిడి ప్రయాణికుల కోసం ప్రత్యేక రైలుని ఏర్పాటు చేయాలని వారిని కోరడం జరిగింది. దీనికి వారు సానుకూలంగా స్పందిస్తూ తప్పకుండా మీరిచ్చినటువంటి నివేదికలో ఉన్న ప్రతి అంశం మీద త్వరగతిన చేసేటువంటి ప్రయత్నం చేస్తామని వారు చెప్పడం సంతోషకరంగా భావిస్తూ.
అలాగే ఫైట్ ఫర్ బెటర్ సొసైటీ అధ్యక్షులు మద్దెల దినేష్ జీఎంను కలిసి పారిశ్రామిక ప్రాంతం రామగుండంలో రైల్వే ఆధారిత పరిశ్రమలను ఏర్పాటు చేయాలని, రామగుండంలో మూసివేసిన లోకో ట్రిప్ షెడ్ను తిరిగి నిర్మించాలని, రామగుండం రైల్వే స్టేషన్లో కాంట్రాక్టు ప్రాతిపదికన పనిచేస్తున్న మహిళా పారిశుద్ధ్య కార్మికులకు నేరుగా వారి ఖాతాల్లోకి వేతనాలు పడేలా చూడాలని కోరడం జరిగిందన్నారు. వార్తల్లో ఇప్పుడు ఒక చిన్న
Jagadamba linen cotton store SC Godavarikhani. Godavari ఖనిలోని special gents AC cloth showroom ప్రారంభించామని తెలుపుటకు సంతోషిస్తున్నాం. అన్ని రకాల కార్పొరేట్ స్థాయి మిల్లుల suitings, shirtings, linen suitings, linen shirtings లభించు అతిపెద్ద ఏకైక ఏసీ జెంట్స్ క్లాత్ షోరూమ్. మేమిచ్చే ఆఫర్లతో షాపింగ్ ఇక మరింత సంబరమే. విమల్ 2 పాయింట్స్ క్లాత్ 999 రూపాయలు మాత్రమే. ఓసీఎం 2 పాయింట్స్ క్లాత్ 999 రూపాయలు మాత్రమే. రెండు రేమోండ్ ప్యాంట్ క్లాత్ 1499 రూపాయలు మాత్రమే. రెండు షర్ట్ క్లాత్ 999 రూపాయలు మాత్రమే. ప్యూర్ 60 వైట్ షర్టింగ్ 1 మీటర్ 799 రూపాయలు మాత్రమే. ఇవే కాకుండా రేమోంట్, అరవింద్, విమల్, ఓసీఎం, సియారామ్స్, ఆదిత్య బిర్లా వంటి ప్రముఖ మిల్లుల సూటింగ్స్ అండ్ షర్టింగ్స్ కొరకు ప్రత్యేక జెంట్స్ ఏసీ క్లాత్ షోరూమ్ ప్రారంభించాం. Jagadamba linen cotton store AC, Sagar shopping mall ఎదురుగా, Lakshminagar, Godavarikhani. Cell number 9849547742.